తాడేపల్లిగూడెంలో KN సూట్స్ లాడ్జిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వాణిజ్య కేంద్రమైన తాడేపల్లిగూడెంలో అత్యంత విలాసవంతమైన KN సూట్స్ లాడ్జిని నిర్మించిన యజమాని కొట్టు నాగభూషణంను అభినందించారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ, జనసేన యువనేత బొలిశెట్టి రాజేష్, కొట్టు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఐదు సంవత్సరాల కాలం పూర్తయ్యే నాటికి యాభై వేల గదులు ఉండాలనేటువంటి మాట. దానికోసమే ప్రైవేట్ రంగంలో కూడా పెట్టుబడిదారుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి టూరిజం కూడా ఒక ఇండస్ట్రీగా స్టేటస్ ఇచ్చి వారికి అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. అందువల్ల ఇవాళ three star five star hotels కూడా ఒబరాయ్ వారు కానీ, మేఫైర్ వారు కానీ, అట్మాస్ఫియర్ కోర్ వారు కానీ వీరందరూ కూడా వచ్చి విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ ఈ ప్రాంతాల్లో నిర్మించడానికి ముందుకొచ్చారు. పిచ్చుకల్లంకలో కూడా మన ఒబరాయ్ వారు రిసార్ట్స్ నిర్మించబోతున్నారు. ఇలాంటి హాస్పిటాలిటీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఇందులో తమ వంతు కర్తవ్యంగా నాగభూషణం గారు లాంటి ఔత్సాహిక పెట్టుబడిదారులు, ఇప్పటికే వ్యాపార రంగంలో స్థిరపడిన వారు టూరిజం రంగంలో కూడా రావటం, హాస్పిటాలిటీ రంగంలోకి రావటం, తద్వారా ఇంత మంచి హోటల్ని నిర్మించటం ఇది చాలా ఆనందం కలిగించేటువంటి అంశం.
ముఖ్యంగా తాడేపల్లిగూడెంలో మరి త్రీ స్టార్ కెపాసిటీ కలిగిన లాడ్జిలు ఎక్కడా కూడా లేవు. దాని గురించి ఎవరైనా రాజమండ్రి, తణుకు అలా వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మరి తాడేపల్లిగూడానికి చాలా అవసరమైన ఈ నిర్మాణాన్ని చేసిన మిత్రులు నాగభూషణం గారికి, అలాగే వాళ్ళ మిత్రబృందం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈవేళ ఏదైతే ఇక్కడికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మిత్రులు గౌరవనీయులు మంత్రివర్యులు మన గౌ
కందుల దుర్గేష్ గారు.
కందుల దుర్గేష్ గారు, అలాగే నా నా మిత్రుడు కుమారుడు రాజేష్ గారు, ఇక్కడికి విచ్చేసిన తెలుగు కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దుర్గేష్ గారికి ఒక ఆయన మరి ఇక్కడ కూడా కొన్ని ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన ఒక మంచి మరి హోటల్ ఇక్కడ నిర్మాణం చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర కలిపేలాగా గతంలో ఏదైతే భీమవరం నుంచి మన రాజమండ్రి మీదుగా రంపచోడవరం, మారేడుమిల్లి మీదుగా ఒక జాతీయ రహదారి ప్రపోజల్ ఉండేది. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేది. ఆ ప్రపోజల్ టేకప్ చేసి అది చేస్తే మనం ఎక్కడికి పర్యాటక కేంద్రాలకు వెళ్ళకోకుండా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ వన్య సంరక్షణకు సంబంధించిన ఈ రోడ్డు నిర్మాణం జరిగితే అన్ని రకాల కూడా పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరి మిత్రులు దుర్గేష్ గారు మరి తప్పనిసరిగా నా విజ్ఞాపనని మరి పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంత మంచి హోటల్ని నిర్మించిన.